Mad king నిజంగా పిచ్చివాడా లేకపోతే కేవలం క్రూరుడు మాత్రమేనా? Daenerys Targaryen తండ్రైన ఈ mad king క్యారెక్టర్ కి చాలా షేడ్స్ ఉన్నాయి. game of thrones కథలో మెయిన్ క్యారెక్టర్ కాకపోయినా అందుకు లీడ్ చేసిన ఇంపార్టెంట్ క్యారెక్టర్గా ఇతనికి చాలా పెద్ద బ్యాక్ స్టోరీ ఉంది. ఎన్నో ట్విస్ట్లు టర్న్లు ఉన్న కథ అతంది. ఈ రోజు ఆ mad king స్టోరీ క్లియర్ గా చెప్పుకుందాం. నిజానికి mad king మొదట్లో అంటే తన యంగ్ ఏజ్ లో చాలా చార్మింగ్ గా ఉండేవాడు. మన డంక్ అండ్ ఎగ్ కథల్లోని ఎగ్ మనవడు ఇతను. ఇతని పేరు ఏరిస్ the second. ఇతని పుట్టుకే అసలు జరగాల్సింది కాదు. అది ఎలాగో చూద్దాం. డంక్తో పాటుగా 7 రాజ్యాలు తిరిగిన ఏగాన్ the fifth కి కొన్ని వాల్యూస్ ఉండేవి. అతను తమ వంశంలో జరిగే ఇన్సెస్ట్ మ్యారేజెస్ ని అస్సలు ఇష్టపడేవాడు కాదు. కానీ అతని కొడుకు జెహారిస్ the second మాత్రం తన చెల్లెలు షేరాని ఇష్టపడి తండ్రికి తెలియకుండా సీక్రెట్ గా పెళ్లి చేసేసుకున్నాడు. చేసేదేం లేక ఏగాన్ the fifth అతని పెళ్లిని యాక్సెప్ట్ చేశాడు. అలా పుట్టాడు ఏరిస్. ఇన్సెస్ట్ మ్యారేజెస్ అంటే నమ్మకం ఉన్న జెహారిస్ తన కొడుకు ఏరిస్ కి కూతురు రేలాకి పెళ్లి చేయాలని వాళ్ళ చిన్నప్పుడే డిసైడ్ అయ్యాడు. దానికి తోడు ఒక వుడ్ which వాళ్లకు పుట్టే బిడ్డ ప్రిన్స్ that was promised అవుతాడని చెప్పడంతో వాళ్ళిద్దరికీ ఇష్టం లేకపోయినా పెళ్లి చేసేశాడు జెహారిస్. అలా ఏరిస్ కి పుట్టిన పిల్లలే తర్వాత game of thrones కథలో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అయిన రేగార్, డెనెరిస్లు. వాళ్ళలో ప్రిన్స్ that was promised ఉన్నారో లేదో మార్టిన్ తర్వాత బుక్స్ లో గానీ మనకి తెలీదు. ఇక మళ్ళీ mad king చిన్నతనంలోకి వెళ్తే అతను తన యంగ్ ఏజ్ లో చాలా అందంగా ఉండేవాడు. జనరస్ గా, అంబిషియస్ గా ఉండేవాడు. అతనికి అప్పట్లో ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్లే మన టిరియన్ లానిస్టర్ తండ్రి టైవిన్ లానిస్టర్, రాబర్ట్ బెరాథియన్ తండ్రి స్టెఫాన్ బెరాథియన్లు. వాళ్ళు ముగ్గురు ఒకరిని వదిలి ఒకరు ఉండలేనంత క్లోజ్ గా ఉండేవారు. కానీ అప్పట్లోనే ఏరిస్ నేచర్లోని మరికొన్ని షేడ్స్ దగ్గర వాళ్ళకి కనిపిస్తూ ఉండేవి. అతనికి తొందరగా కోపం వచ్చేసేది. గొప్ప తెలివైన వాడని కూడా అనిపించేది కాదు. పెద్ద ఉపయోగపడే పనులు చేసేవాడు కాదు. కానీ అహంకారంతో ఉండేవాడు. మాటి మాటికి అభిప్రాయాలు మార్చుకునేవాడు. అందుకే అతని చుట్టూ అతన్ని పొగిడి లేనిపోనివి చెప్పి టైంపాస్ చేసేవాళ్లు బాగా చేరేవారు. ఏరిస్ కి రేలాకి పెళ్ళయి వాళ్ళ మొదటి బిడ్డ పుట్టేసరికి ఇంకా అతని తాత ఏగాన్ the fifth iron throne కి కింగ్ గా ఉన్నాడు. అప్పుడు వాళ్ళకి సమ్మర్ హాల్ విడిదిలాగా ఉండేది. పురిటి కోసం రేలా అక్కడికి వెళ్ళినప్పుడే సమ్మర్ హాల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఏగాన్ the fifth అతని లార్డ్ కమాండర్ అయిన డంకన్తో సహా చనిపోయాడు. ఆ ప్రమాదం నుంచి ఎలాగోలా బయటపడిన రేలాకి అక్కడే రేగార్ పుట్టాడు. ఆ తర్వాత ఏరిస్ తండ్రి జెహారిస్ the second king అయ్యాడు. ఎఫెక్టివ్ గా రూల్ చేసిన జెహారిస్ కింగ్ అయిన 3 ఏళ్లకే అనారోగ్యంతో చనిపోయాడు. అప్పుడు ఐరన్ థ్రోన్ ఏరిస్ దయింది. కింగ్ అయ్యే నాటికి ఏరిస్ మీద అందరికీ చాలా హోప్స్ ఉండేవి. తండ్రిలాగే ఎఫిషియెంట్ గా రూల్ చేస్తాడని చాలా మంది అనుకున్నారు. అలాంటి పనులతోనే ఏరిస్ పరిపాలన మొదలుపెట్టాడు కూడా. కోర్టులో ఉన్న ముసలి వాళ్ళందరినీ తీసేసి వాళ్ళ ప్లేస్ లో కొత్త రక్తాన్ని తీసుకొచ్చాడు. తన ఫ్రెండ్ అయిన టైవిన్ లానిస్టర్ ని హ్యాండ్ గా అపాయింట్ చేసుకున్నాడు. అసలు తన కొరొనేషన్ జరిగినప్పుడు ఇప్పటి వరకు 7 కింగ్డమ్స్ ని పరిపాలించిన రాజుల్లోకెల్లా గొప్ప కింగ్ కావాలన్నది తన లక్ష్యం అని చెప్పాడు ఏరిస్. చాలా మంది ఫ్రెండ్స్ అతన్ని అందుకు బాగా ప్రోత్సహించారు. మీరు ఫ్యూచర్లో ఏరిస్ the wise అనో ఏరిస్ the great అనో గుర్తుండిపోతారు అంటూ ఆకాశానికి ఎత్తేశారు. మొదట్లో చాలా అంబిషియస్ గా సెవెన్ కింగ్డమ్స్ ని అభివృద్ధి చేయడానికి ఏరిస్ చాలా ప్రపోజల్స్ చేశాడు. స్టెప్ స్టోన్స్ ని కాంకర్ చేసి సెవెన్ కింగ్డమ్స్ లో కలుపుతానని, నార్త్ లో ఇప్పుడున్న వాల్ కి వందల మైళ్ళ లోపలికి ఇంకో పెద్ద వాల్ కడతానని, కింగ్స్ ల్యాండింగ్ లో మార్బుల్స్ తో ఒక మంచి కోట కడతానని, గొప్ప ఫ్లీట్ ని తయారు చేసి ఐరన్ బ్యాంక్ ని వణికిస్తానని, ఒక అండర్ వాటర్ కెనాల్ కట్టి డాన్ మొత్తానికి నీళ్లు అందేలా చేస్తానని ఇలా చాలా పెద్ద పెద్ద ప్లాన్స్ వేశాడు. కానీ చాలా త్వరలోనే వాటి మీద అతనికి ఇంట్రెస్ట్ పోయింది. అతను తన మిస్ట్రెస్లతో ఎంజాయ్ చేస్తూ విలాసాల్లో మునిగి తేలడం మొదలుపెట్టినా అతని హ్యాండ్ అయిన టైవిన్ చాలా ఎఫెక్టివ్గా సెవెన్ కింగ్డమ్స్ ని నడిపించాడు. తన డబ్బులతో ఐరన్ బ్యాంక్ అప్పులు తీర్చాడు. ఏగాన్ the fifth small folk కి చేసిన ప్రామిస్లన్నీ ఫుల్ఫిల్ చేశాడు. పన్నులు తగ్గించి లార్డ్స్ కి దగ్గరయ్యాడు. క్రిమినల్స్ ని గట్టిగా పనిష్ చేశాడు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేశాడు. అతన్ని పెద్దగా ఎవరూ ఇష్టపడకపోయినా గొప్ప అడ్మినిస్ట్రేటర్ గా పేరు తెచ్చుకున్నాడు టైవిన్. దాంతో అసలు సెవెన్ కింగ్డమ్స్ ని పరిపాలిస్తోన్నది ఏరిస్ కాదని టైవిన్ అని చెప్పుకోవడం మొదలుపెట్టారు. దాంతో ఏరిస్ కి టైవిన్ మీద జలసీ మొదలైంది. అనవసరంగా అతన్ని హ్యాండ్ గా తీసుకొచ్చాననుకున్నాడు. ఇలా వాళ్ళ మధ్య కొన్ని ఇబ్బందులు మొదలవుతూ ఉండగానే టైవిన్ కి జోఆనాతో పెళ్ళైంది. నిజానికి జోఆనా మేడెన్ హుడ్ ని ఏరిస్ అప్పటికే దోచుకున్నాడని పుకార్లున్నాయి. అది నిజమైనా కాకపోయినా టైవిన్ పెళ్లికొచ్చిన ఏరిస్ ఒక పనికి మాలిన జోక్ వేశాడు. ఫస్ట్ నైట్ ట్రెడిషన్ లో లార్డ్ దగ్గరికి కొత్త పెళ్లి కూతుర్ని పంపే ఆచారం లేకుండా పోయినందుకు బాధపడుతున్నానని ఏరిస్ జోక్ చేయడంతో టైవిన్ బాగా హర్ట్ అయ్యాడు. ఏరిస్ భార్య రేలా కూడా భర్త రిలేషన్స్ ని భరిస్తూనే వచ్చింది. కానీ అతను ఆ స్త్రీలని అవమానించడం మాత్రం తట్టుకోలేకపోయేది. టైవిన్తో జోఆనాకి పెళ్ళైన కొన్నాళ్లకే రేలా జోఆనాని కింగ్స్ ల్యాండింగ్ నుంచి పంపించేసింది. ఏరిస్ రేలాల మధ్య కూడా మంచి రిలేషన్షిప్ ఉండేది కాదు. దానికి తోడు ఆమెకు వరుసగా 2 అబార్షన్స్ అయ్యాయి. తర్వాత ఒక పాప పుట్టి చనిపోయింది. మరో అబ్బాయి ఏడాదిన్నర పాటు బ్రతికి చనిపోయాడు. మొదట్లో ఏరిస్ రేలాని ఎంతో కొంత ఓదార్చేవాడు. టైం గడిచే కొద్దీ అతనిలో అనుమానాలు మొదలయ్యాయి. ఈ చనిపోయినా అబార్ట్ అయిన పిల్లలు తన పిల్లలు కాదని, రేలాకి ఏవో అక్రమ సంబంధాలు ఉండి ఉంటాయని, బాస్టర్డ్ కింగ్స్ కావడం ఇష్టం లేక ఐరన్ థ్రోన్ ఇలా వాళ్ళందరినీ చంపేస్తోందని ఏరిస్ అనుకున్నాడు. అందుకే రేలాని మేగార్స్ హోల్డ్ ఫాస్ట్ లో బంధించి బయట కాపలా పెట్టించడమే కాక ఆమె బెడ్ మీద ఇద్దరు సెప్టాలు పడుకుని రేలాకి కాపలా కాసేలా అరేంజ్ చేశాడు. దాంతో పాటుగా తన హ్యాండ్ అయిన టైవిన్ మీద అతనికి రోజు రోజుకి జలసీ పెరిగిపోవడం మొదలైంది. అతను చెప్పిన సలహాలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునేవాడు. టైవిన్ వద్దన్న వాళ్ళకి సపోర్ట్ చేసేవాడు. పన్నులు పెంచేశాడు. పైగా అలా చేసింది టైవిన్ అని అబద్ధాలు ప్రచారం చేసి మళ్లీ పన్నులు తగ్గించి మంచివాడని పేరు తెచ్చుకున్నాడు. మెల్లమెల్లగా అలా అతనిలోని రాక్షసత్వం, అనుమానాలు విజృంభించడం మొదలైంది. ఏరిస్ ఒక మట్టి బొమ్మని మొత్తం పరిపాలన చేస్తున్నది టైవిన్ అని అన్నాడని ఎవరో చెప్పడంతో ఒక నైట్ నాలికని కాల్చిన పట్టకారుతో పీకించాడు ఏరిస్. టైవిన్ని తక్కువ చేసి చూస్తూ తన సర్వెంట్గా అతను తన స్థాయి ఏంటో తెలుసుకునేలా చేయడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు ఏరిస్. అప్పటికే ఏరిస్ కింగ్ అయి 10 ఏళ్లు గడిచిపోయింది. ఆ సందర్భంగా జరిగిన ఒక టోర్నీకి అటెండ్ అయింది టైవిన్ భార్య జోవానా. అప్పటికే ఆమెకి ట్విన్స్ జేమీ సెర్సీలు పుట్టారు. పిల్లలకి పాలివ్వడం వల్ల ఆమె బ్రెస్ట్ పాడైపోయిందా అని అందరి ఎదురుగా ఏరిస్ ఆమెను అడిగాడు. అందుకు జోవానా చాలా అవమానపడింది. భార్యను అలా అవమానించడంతో కోపగించిన టైవిన్ హ్యాండ్ గా ఉండనంటూ రిజైన్ చేసేశాడు. కానీ అతన్ని అంత సులువుగా వదిలేసే ఉద్దేశం లేని ఏరిస్ అందుకు ఒప్పుకోకపోవడంతో టైవిన్ హ్యాండ్ గా కంటిన్యూ కావాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఇక టైవిన్ అవమానించడమే పనిగా పెట్టుకున్నాడు ఏరిస్. అతని మీద జోక్స్ వేసిన వాళ్ళని, అతన్ని ఇష్టపడిన వాళ్ళని, తిట్టే వాళ్ళని అందరినీ చేరదీశాడు. ఇవన్నీ టైవిన్ మౌనంగా భరిస్తూనే వచ్చాడు. ఎక్కడా కింగ్ మీద తన అసంతృప్తిని ఎక్స్ప్రెస్ చేయలేదు. ఇంతలో టిరియన్ పుట్టడం, చైల్డ్ బర్త్ లో జోఆనా చనిపోవడంతో టైవిన్ వెంటనే బయలుదేరి క్యాస్టర్లీ రాక్ కి వెళ్ళాడు. టైవిన్ కి ఒక డ్వార్ఫ్ పుట్టాడని తెలుసుకున్న ఏరిస్ దేవుడు టైవిన్ కి కాస్త మర్యాద నేర్పించడానికి అలా చేశాడని అనడంతో ఆ మాట టైవిన్ దాకా వెళ్ళింది. దాంతో అప్పటి వరకు అతనికి తన చిన్ననాటి స్నేహితుడి మీద ఏమాత్రం గౌరవం, ఇష్టం ఉన్నా అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. కానీ తప్పని పరిస్థితిలో ఫ్యామిలీని, తల్లి లేని పిల్లల్ని క్యాస్టర్లీ రాక్ లో వదిలిపెట్టి కింగ్ కి హ్యాండ్ గా పనిచేస్తూనే ఉన్నాడు. మరో పక్క ఏరిస్ రోజు రోజుకి మరింత వైలెంట్ గా, అగ్రెసివ్ గా, ఎరాటిక్ గా తయారైపోతున్నాడు. అప్పుడే ఏరిస్ కి మరో కొడుకు పుట్టాడు. అతనికి తన తండ్రి పేరు మీద జహారిస్ అని పేరు పెట్టుకున్నాడు. అతను పుట్టాక ఏరిస్ కాస్త స్థిమితపడ్డాడు. మళ్లీ ఇదివరకట్లా రేషనల్ గా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు. కానీ పుట్టిన ఏడాదికే జహారిస్ కూడా చనిపోవడంతో ఏరిస్ కి పిచ్చెక్కినట్టయింది. ఆ పిచ్చి కోపంలో జహారిస్ వెట్నర్స్ తల నరికించాడు. జహారిస్ చనిపోవడానికి ఆమె కారణం అని ఏరిస్ నమ్మాడు. తర్వాత మనసు మార్చుకుని అప్పటి తన మిస్ట్రెస్ గా ఉన్న ఒక స్త్రీ జహారిస్ కి విషం పెట్టి చంపించిందని డిక్లేర్ చేశాడు. ఆమెని, ఆమె ఫ్యామిలీ మొత్తాన్ని విపరీతంగా టార్చర్ చేయించి చంపించాడు. టార్చర్ చేస్తున్న టైంలో ఆమెతో పాటుగా ఆమె మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జహారిస్ కి విషం పెట్టినట్టుగా ఒప్పుకున్నారు. కానీ ఒకళ్ళు చెప్పిన దానికి మరొకరు చెప్పిన దానికి సంబంధం లేదు. ఏరిస్ మళ్లీ మనసు మార్చుకుని 15 రోజుల పాటు ఉపవాసం చేశాడు. పశ్చాత్తాపం చేసుకునేందుకు గ్రేట్ సెప్ట్ ఆఫ్ బేలార్ కి నడిచి వెళ్లాడు. హై సెప్టంతో కలిసి ప్రార్థనలు చేశాడు. ఇక మీదట తన భార్యకి మాత్రమే విశ్వాసంగా ఉంటానని ప్రకటించాడు. అప్పటి నుంచి మిగతా స్త్రీల వైపు కన్నెత్తి చూడడం కూడా మానేశాడు. ఆ తర్వాత ఏడాదికి రేలాకి విసరిస్ పుట్టాడు. ఇక ఆ పిల్లవాడి సేఫ్టీ గురించి ఏరిస్ విపరీతంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. పసిపిల్లాడికి కాపలాగా ఎప్పుడూ కింగ్స్ గార్డ్ ఉండేవారు. తల్లితో కూడా పిల్లవాడిని ఒంటరిగా వదలనిచ్చేవాడు కాదు. సెవెన్ కింగ్డమ్స్ నుంచి ప్రిన్స్ కోసం వచ్చిన గిఫ్ట్స్ అన్ని గుట్టలుగా పోసి తగలబెట్టించేవాడు. ఎందులో ఎటువంటి ప్రమాదాలు, మాయలు మంత్రాలు ఉన్నాయోనని అనుమానపడేవాడు. ఇక రేలా దగ్గర పాలు పడ్డం మానేశాక తన ఫుడ్ టేస్టర్ తో ముందు వెట్నర్స్ నిప్పులు సక్ చేయించి పాయిజన్ లేదని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు విసరిస్ కి పాలు పట్టించమనేవాడు. ఇక విసరిస్ పుట్టిన సందర్భంలో టైవిన్ లానిస్టర్ లానిస్పోర్ట్ లో ఒక టోర్నమెంట్ ని అరేంజ్ చేశాడు. కింగ్ ఏరిస్ తో తన రిలేషన్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికే టైవిన్ ఆ పని చేశాడు. అప్పుడు అక్కడికి వచ్చిన ఏరిస్ ముందు టైవిన్ ఒక మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెట్టాడు. తన కూతురు సెర్సీని ప్రిన్స్ రేగార్కిచ్చి పెళ్లి చేద్దామని అడిగాడు. అందుకు ఏరిస్ చాలా రూడ్ గా రిప్లై ఇచ్చాడు. టైవిన్ ఒక సర్వెంట్ మాత్రమే అని, సర్వెంట్ కూతురు ఒక ప్రిన్స్ ని పెళ్లి చేసుకోవడానికి సరిపోదని టైవిన్ అందరి ఎదుట అవమానించి ఫైనల్ ఫీస్ట్ లో పార్టిసిపేట్ చేయకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. టైవిన్ ఈ అవమానాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు. ఇది జరిగిన కొన్నాళ్లకి ఏరిస్ కి ఒక పెద్ద సమస్య ఎదురైంది. అది అతన్ని పూర్తిగా పిచ్చివాడిగా మార్చేసింది. ఆ పిచ్చితనం వికృతంగా మారి అతన్ని చాలా క్రూయల్ గా, mad king గా మార్చింది. ఆ సంఘటనతో పాటుగా ఆ తర్వాత ఏరిస్ పిచ్చితనానికి చెందిన స్టోరీ అంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇటువంటి రేర్ ఇన్ఫో కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్, షేర్ మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.